Hello friends, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి sixth class, seventh class, eighth class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే tenth class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. Sixth class, seventh class, eighth class book వన్గా రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు tenth class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ వన్ అంటే sixth class, seventh class, eighth class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ మూడు వందల రూపాయలు. అలాగే ninth class, tenth class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ టూగా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ టూ నాలుగు వందల రూపాయలు, బుక్ వన్, బుక్ టూ రెండు కలిపి ఏడు వందల రూపాయలు. మీకు కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం పదవ తరగతి సాంఘిక శాస్త్రంలో భాగంగా పదిహేడవ పాఠం స్వతంత్ర భారత రాజ్యాంగ నిర్మాణం గురించి తెలుసుకుందాం. భారతీయ ప్రజాస్వామ్యంలో వాస్తవ కార్యనిర్వహణాధికారి ఎవరు? ప్రధానమంత్రి. అమెరికాలో పరిపాలనా శాఖలకు అధిపతులను ఏమంటారు? కార్యదర్శులు.
భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టానికి నకలు మాత్రమేనని విమర్శించింది ఎవరు? మౌలానా హజ్రత్ మొహానీ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ ప్రవేశికలో చేర్చిన పదాలు ఏవి? లౌకిక సామ్యవాద. నేపాల్లో రాజ్యాంగాన్ని రూపొందించే ప్రక్రియ ఎప్పుడు మొదలయ్యింది? రెండు వేల ఏడులో. రాజ్యాంగ పరిషత్ సభలో షెడ్యూల్ కులాలకు చెందిన సభ్యులు ఎంతమంది ఉన్నారు? ఇరవై ఆరు మంది. భారత రాజ్యాంగ సభ్యులలో ఎక్కువ మంది ఏ పార్టీకి చెందిన వారున్నారు? భారత జాతీయ కాంగ్రెస్. పాకిస్తాన్ రాజ్యాంగ సభ ఎప్పుడు ఏర్పాటయ్యింది? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున. బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ సభ ముందు ఏ సంవత్సరంలో రాజ్యాంగ ముసాయిదాను ఉంచారు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. అధికార విభజన ఏ ప్రభుత్వ ముఖ్య లక్షణం? సమాఖ్య. అంటరానితనాన్ని నిషేధించే భారత రాజ్యాంగ ప్రకరణ ఏది? పదిహేడవ అధి ప్రకరణం లేదా అధికరణం. ఒక దేశం యొక్క ప్రభుత్వ స్వభావాన్ని, సిద్ధాంతాలను తెలియజేసేది రాజ్యాంగం. భారతదేశంలో ఏర్పాటైన ప్రభుత్వ స్వరూపం ఏది? పార్లమెంటరీ వ్యవస్థ. రాజ్యాంగం యొక్క స్వరూప స్వభావాలను తెలియజేసేది ఏది? ప్రవేశిక. అంటరానితనానికి మూల కారణం ఏది? కుల వ్యవస్థ. వివాహం, విడాకులు, వారసత్వ చట్టాలు, వాణిజ్యంలలో ఉమ్మడి జాబితాలో లేని అంశమేది? వాణిజ్యం. రాజ్యాంగ సవరణ చేయాలంటే పార్లమెంటులో ఎంత మెజారిటీ కావాలి? రెండు బై మూడు వంతు. నేపాల్లో మొదటి ఎన్నికలు ఏ సంవత్సరంలో జరిగాయి? పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. రాజ్యాంగ సభ ఎన్నికలు ఏ పద్ధతిలో జరిగాయి? పరోక్ష పద్ధతిలో. అమెరికా ప్రభుత్వ వ్యవస్థని ఏ తరహా ప్రభుత్వం అంటారు? అధ్యక్ష. ప్రతిపాదిత భారత రాజ్యాంగం ఒకే పౌరసత్వం ఉండే ద్వంద్వం డాష్ రాజతంత్రం. రాజ్యాంగంలో ప్రభుత్వ విధానాలకు ఏ సూత్రాలు ఉన్నాయి? ఆదేశిక సూత్రాలు. రాజ్యాంగంలోని అధికరణలను సవరించే అధికారం దేనికి మాత్రమే కలదు? పార్లమెంటుకు.
రెండు వేల పద్దెనిమిది వరకు రాజ్యాంగానికి ఎన్ని సవరణలు చేశారు? తొంభై తొమ్మిది. శాంతి కాముకతను ఏ దేశ రాజ్యాంగ ప్రవేశిక కనబరిచింది? జపాన్. క్రింది వాటిని గమనించండి. ఇండియా పార్లమెంటరీ విధానం, అమెరికా అధ్యక్ష తరహా విధానం, బ్రిటన్ రాజు, ఇండియా అధ్యక్షుడు రాష్ట్రపతి, అధికరణలు మూడు వందల పదిహేను, షెడ్యూళ్లు ఎనిమిది. నేపాల్లో రాజరికం ఎప్పుడు రద్దయింది? రెండు వేల ఏడులో. భారత రాజ్యాంగ సభకు ఏ సంవత్సరంలో ఎన్నికలు జరిగాయి? పంతొమ్మిది వందల నలభై ఆరులో. భారత రాజ్యాంగ సభలో బ్రిటిష్ ప్రత్యక్ష పాలనలోని సభ్యులు ఎంతమంది? రెండు వందల తొంభై రెండు మంది. భారత రాజ్యాంగ సభలో స్వదేశీ సంస్థానాల సభ్యులు ఎంతమంది? తొంభై మూడు మంది. భారత రాజ్యాంగ సభలో మహిళలు ఎంతమంది ఉన్నారు? తొమ్మిది మంది. భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ఎప్పుడు ఆమోదించింది? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఇరవై ఆరున. భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున. ముసాయిదా రాజ్యాంగంలో ఎన్ని అధికరణలు, ఎన్ని షెడ్యూళ్లు ఉన్నాయి? మూడు వందల పదిహేను అధికరణలు, ఎనిమిది షెడ్యూళ్లు. భారత రాజ్యాంగంలోని కొన్ని మౌలిక అంశాలను ఎట్టి పరిస్థితులలోనూ సవరించటానికి లేదని ఏ కేసులో వాదించారు? కేశవానంద భారతి కేసు. సామ్యవాద ప్రభుత్వంలోని ఏ సూత్రాన్ని నీవు ప్రశంసిస్తావు? సమానత్వం. భారత సమాఖ్య అధిపతి ఎవరు? రాష్ట్రపతి. సామాజిక నిర్మాణం కోసం భారత రాజ్యాంగం చేసిన ఏర్పాటు ఏమిటి? రిజర్వేషన్లు, అంటరానితనం నిషేధం, బలహీన వర్గాలకు రక్షణ. భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం రాష్ట్రపతి పాలన గురించి చెబుతుంది? మూడు వందల యాభై ఆరు. లింగం అన్న పదాన్ని ఏ దేశ రాజ్యాంగ ప్రవేశిక పేర్కొంది? నేపాల్. స్వతంత్ర భారత తొలి రాష్ట్రపతి ఎవరు? బాబు రాజేంద్ర ప్రసాద్. ఏ దేశ రాజ్యాంగ ప్రవేశిక ప్రభుత్వం అన్నది ప్రజల పవిత్ర నమ్మకం అని పేర్కొంది? జపాన్. జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, గాంధీజీ, సరోజినీ నాయుడులలో ఎవరు భారత రాజ్యాంగ సభ సభ్యులు కారు? గాంధీజీ.
భారత రాజ్యాంగ సభ అధ్యక్షుడు ఎవరు? డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. భారత రాజ్యాంగ ముసాయిదా సంఘం యొక్క అధ్యక్షులు ఎవరు? Doctor B R Ambedkar. ముసాయిదా రాజ్యాంగాన్ని ఎన్ని నెలలు ప్రజలు ముందు ఉంచారు? ఎనిమిది నెలలు. ఆదేశిక సూత్రాలు రాజ్యాంగంలోని ఏ భాగంలో ఉన్నాయి? నాలుగవ భాగంలో. రాచరిక పాలనను రద్దు చేస్తూ నేపాల్ను ఏ విధమైన రాజ్యాంగంగా ప్రకటించారు? సమాఖ్య ప్రజాస్వామిక గణతంత్ర. కొన్ని విషయాలలో ఏ చట్టంలోని అంశాలను అనుసరించాలని రాజ్యాంగ సభ నిర్దేశించింది? భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. అమెరికా ప్రభుత్వంలో కార్యనిర్వాహక వర్గానికి అధిపతిగా ఎవరు వ్యవహరిస్తారు? అధ్యక్షుడు. భారత సమాఖ్య అధ్యక్షుడు సాధారణంగా ఎవరి సలహాలకు కట్టుబడి ఉంటాడు? మంత్రుల. ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని ఏ వ్యవస్థలో ఏర్పాటు చేస్తారు? సమాఖ్య వ్యవస్థలో. భారత రాజ్యాంగం డ్యాష్ పౌరసత్వం కల్పించింది. ఏక. ముఖ్యమైన పదవులలో నియమించటానికి దేశమంతటికి ఏ విధమైన సర్వీసులు కలవు? అఖిల భారత సర్వీసులు. సమానత్వ హక్కు నేపథ్యంలో ఏ ఆచారానికి చట్టపరంగా అంతం పలకాలని నిర్ణయించినారు? అంటరానితనం. మతం, కులం లేదా చట్టబద్ధ జీవనోపాధి ఆధారంగా వివక్షత చూపే ఏ చర్యకైనా అంటరానితనమంటారు అన్న నిర్వచనం ఇచ్చినది ఎవరు? రోహిణి కుమార్ చౌదరి. అమెరికాలోని ద్వంద్వ ప్రభుత్వాలలో ఉండే ప్రభుత్వాలు ఏవి? ఫెడరల్, రాష్ట్ర ప్రభుత్వాలు. జపాన్ పార్లమెంట్ నేమంటారు? National diet. రాజ్యాంగ సభ సభ్యులను ఎన్నుకొన్నది ఎవరు? రాష్ట్ర శాసనసభ సభ్యులు. పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదమూడున రాజ్యాంగ సభలో భారతదేశానికి మనం కోరుకుంటున్న భవిష్యత్ ఒక బృందానికో లేక ఒక వర్గానికో లేదా రాష్ట్రానికో కాక మొత్తం నలభై కోట్ల జనాభాకు సంబంధించినదని ప్రకటన చేసిన వారు జవహర్లాల్ నెహ్రూ. రాజ్యాంగ ముసాయిదాలో భారత సమాఖ్య అధిపతి అధ్యక్షుడు లేదా రాష్ట్రపతి.
భారతీయ ప్రజాస్వామ్యంలో వాస్తవ కార్యనిర్వహణాధికారి ఎవరు? ప్రధానమంత్రి. అమెరికా ప్రజాస్వామ్యంలో వాస్తవ కార్యనిర్వహణాధికారి ఎవరు? అధ్యక్షుడు. అమెరికాలో పరిపాలనా శాఖలకు అధిపతులు కార్యదర్శులు. భారతదేశంలో పరిపాలనా శాఖకు అధిపతులు మంత్రులు. భారతదేశ ఐక్యతను కాపాడేందుకు రాజ్యాంగం రూపొందించిన మౌలిక అంశాలు: ఒకే న్యాయ వ్యవస్థ, అఖిల భారత సివిల్ సర్వీసెస్, మౌలిక చట్టాలలో సారూప్యత, రిజర్వేషన్లు. జవాబు ఒకటి, రెండు మరియు మూడు. భారత న్యాయ వ్యవస్థ చాలా దగ్గరగా ఏ దేశ న్యాయ వ్యవస్థను పోలి ఉంటుంది? కెనడా. సాక్ష్యాల చట్టం, ఆస్తి బదిలీ చట్టం, వివాహ విడాకులు, పౌర విచారణ స్మృతి, శిక్షా స్మృతి వంటి పౌర నేర చట్టాల స్మృతులు వంటివి ఏ జాబితాలో ఉన్నాయి? ఉమ్మడి జాబితా. సోవియట్ యూనియన్ నుంచి ముసాయిదా రాజ్యాంగం ఏమీ తీసుకోలేదని, భారతీయ నేపథ్యంలో కీలకమైన గ్రామాలను విస్మరించారని విమర్శించినది ఎవరు? డిఎస్ సేథ్. అంటరానితనాన్ని ఏ రూపంలోనైనా నిషేధిస్తున్నాం, దాని ఆధారంగా విధించే వివక్షత నేరం అవుతుంది అన్నది ఎవరు? శ్రీ ప్రమోద రంజన్ ఠాకూర్. గత రాజకీయ సామాజిక నిర్మాణాన్ని తిరస్కరించి ముందుకు కదులుతూ తనకు తాను కొత్త వస్త్రాలను రూపొందించుకుంటున్న దేశానికి రాజ్యాంగ సభ ప్రాతినిధ్యం వహిస్తున్నట్టుగా ఉందని పేర్కొన్నది ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. శాసనసభలలో చట్టాలు చేయటానికి ఉండవలసిన మెజారిటీ ఎంత? సగం కంటే ఎక్కువ లేదా రెండు బై మూడు వంతు. రాజ్యాంగ సభ సభ్యుల ఎన్నికకు సంబంధించి క్రింది వానిని సరిగా జతపరచండి. బ్రిటిష్ ఇండియా రెండు వందల తొంభై రెండు, స్వదేశీ సంస్థానాలు తొంభై మూడు, ఢిల్లీ, అజ్మీర్, కూర్గ్, బ్రిటిష్ బెలూచిస్తాన్ నాలుగు, మొత్తం సభ్యులు మూడు వందల ఎనభై తొమ్మిది. జవాబు ఒకటి ఏ, రెండు బి, మూడు సి, నాలుగు డి.
ఏ దశాబ్ద కాలంలో రాజ్యాంగానికి తక్కువ సవరణలు జరిగాయి? పంతొమ్మిది వందల యాభై ఒకటి అరవై. రెండు వేల పదమూడు నాటికి రాజ్యాంగానికి ఎన్ని సవరణలు జరిగాయి? తొంభై తొమ్మిది. ఏ ఏ దశాబ్ద కాలాల్లో రాజ్యాంగానికి సమాన సవరణలు జరిగాయి? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎనభై, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తొంభై. రాజ్యాంగం అమల్లోకి వచ్చి రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఆరు నాటికి ఎన్ని సంవత్సరాలు పూర్తయ్యాయి? డెబ్బై సంవత్సరాలు. రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఎవరికి ఉంది? పార్లమెంటు. పదహారు సార్లు రాజ్యాంగానికి సవరణలు ఏ దశాబ్ద కాలంలో జరిగాయి? పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేలు. ఏఐఏడిఎంకేని విస్తరింపుము. ఆల్ ఇండియా అన్నా ద్రవిడ మున్నేట్ర కజగం, అఖిల భారత అన్నా ద్రవిడ మున్నేట్ర కజగం. సమాఖ్యవాదం లక్షణాలు: రెండు స్థాయిలలో ప్రభుత్వాలు, అధికార విభజన, లిఖిత రాజ్యాంగం, ద్వంద్వ పౌరసత్వం, స్వతంత్ర న్యాయశాఖ, దృఢ రాజ్యాంగం, రాజ్యాంగ ఆధిక్యత మొదలగునవి. భారత్, జపాన్ రాజ్యాంగ ప్రవేశికలలో గల రెండు పోలికలు ఏవి? సర్వసత్తాక అధికారం, ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం. ఏకీకృత రాజ్యాంగంలోని రెండు ముఖ్యమైన అంశాలేవి? ఒకే న్యాయ వ్యవస్థ, పౌర నేర అంశాలలోని మౌలిక చట్టాలలో సారూప్యత, అఖిల భారత సర్వీసులు. రాజ్యాంగ సవరణలు ఎక్కువగా ఏ కాలంలో జరిగాయి? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎనభై, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తొంభైల మధ్య. పంతొమ్మిది వందల యాభై ఒకటి అరవైలో రాజ్యాంగ సవరణలు తక్కువగా ఉండడానికి కారణాలు ఏమి? రాజ్యాంగం అమలులోకి వచ్చి తక్కువ కాలం అవడం, ఎక్కువ సమస్యలు ఉత్పన్నం కాకపోవడం. ఏ ఏ దశాబ్దాలలో రాజ్యాంగానికి సమాన సంఖ్యలో సవరణలు జరిగాయి? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎనభై మరియు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తొంభై.
నేపాల్లో మొదటి ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. ముసాయిదా సంఘానికి నాయకుడు ఎవరు? Doctor B R Ambedkar. రాజ్యాంగంను ఎప్పుడు ఆమోదించారు? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఇరవై ఆరున. రాజ్యాంగాలు ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు: ఏకీకృత విధానం, సమాఖ్య విధానం. ఏకీకృత రాజ్యాంగం అనగానేమి? రాజ్యాంగంలో రెండు ముఖ్య అంశాలుంటాయి. ఒకటి కేంద్ర ప్రభుత్వం, రెండు ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు లేకపోవటం. సమాఖ్య రాజ్యాంగం అనగానేమి? రాజ్యాంగంలో రెండు రకాలైన ప్రభుత్వాలుంటాయి. ఒకటి కేంద్ర ప్రభుత్వం, రెండు రాష్ట్ర ప్రభుత్వం. ప్రమోద రంజన్ ఠాకూర్ అంటరానితనం గూర్చి ఏమన్నారు? అంటరానితనం అనేది కుల వ్యవస్థ అనే వ్యాధి యొక్క లక్షణం మాత్రమే. మనం కుల వ్యవస్థని సమూలంగా నిర్మూలిస్తే తప్ప అంటరానితనానికి పై పై చికిత్సలు చేసి ప్రయోజనం లేదు. రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలు ఎక్కడ ఉన్నాయి? నాలుగవ భాగంలో. కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో వేటిని అస్సలు మార్చకూడదని చెప్పింది? ప్రాథమిక హక్కులు. ఉమ్మడి జాబితాలోని అంశాలేమిటి? మొత్తం ఉమ్మడి జాబితాలో నలభై ఏడు అంశాలున్నాయి. వాటిలో ముఖ్యమైనవి వివాహాలు, విడాకులు, వ్యవసాయేతర భూములు, ఆస్తుల మారకం, కాంట్రాక్టులు, పౌరన్యాయం మొదలైనవి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.